ఈ జ్ఞానం పొందాలంటే ఏం చేయాలయ్యా? భక్తి మార్గంలో జ్ఞాన మార్గంలో మనం ప్రయత్నం చేస్తుంటే ఆత్మజ్ఞానం కలిగేలాగా భగవంతుడు అనుగ్రహిస్తాడు. కంగారు పడక్కల. ఎప్పుడు భగవంతుడి యొక్క దృష్టి ఎలా ఉంటుంది అంటే శాస్త్రాలు చెప్పిన ప్రకారం మనం ఒక అడుగు వేస్తే ఆయన పది అడుగులు వేస్తాడమ్మా మన దగ్గరికి. ఆ ఒక్కడుగు కూడా బద్దకించుకోడు. ఒక్కడుగు వేయండి మీరు, పది అడుగులు వేస్తాడు. కొంతమంది బద్ధకాలు ఎలా ఉంటాయి అంటే కాస్త రామా రామా అనుకోవాలంటే ఆ రామా అనుకోవాలన్నా వాడు అనుగ్రహం ఉండాలి. ఇంతకంటే బద్ధకస్తుడు ప్రపంచంలో ఉండడండి. వీడి ముందు చెత్త కొట్టేయాలి, చావుకు తీసుకెళ్ళి దుప్పడేసి కొట్టేయాలి, మళ్ళీ ఎవడు కొట్టాడో కూడా తెలియకుండా. రామ అనవయ్యా అంటే రామ అనుకోవాలన్నా ఆయన అనుగ్రహం. అంటే రాముడికి ఏమైనా పనా? నీ ఇంట్లో మఖం పెట్టమంటావా? నిన్ను రామాను రామాను ఎందుకండి? ఆయనకేం పనండి? ఆయన స్మరిస్తే మనకి ప్రయోజనమా, ఆయనకి ప్రయోజనమా? ఈ మాత్రం అంటే ఇప్పుడు బద్ధకస్తుడు. సొల్లు కబుర్లు పనికి మాలిన వాగుడు, ఆశమ్మ బోషమ్మ ఆత్మస్థుతి పరనింద ఆహా ఈ ఈ గంటలు గంటలు మాట్లాడతాడు. ఇది రాముడు చెబితేనే మాట్లాడాడు. ఆలోచింతురుగాక మేరలు, ఆలోచింతురుగాక. రాముడు చెబితేనే ఈ పనికి మాలిన మాటలన్నీ మాట్లాడేవాడు. పక్కింటి ఆయన్ని కూర్చోబెట్టుకున్న మొగాడు, పక్కింటి ఆవిడని కూర్చోబెట్టుకున్న ఆడది. ఇప్పుడు అది కూడా అక్కర్లేదమ్మా, స్మార్ట్ ఫోన్ వచ్చింది మన తద్దినానికి. ఇలా చెంప దగ్గర పెట్టుకుని వాడకుండా అలాగే ఉంటారు అలాగే ఉంటారు, అత్తగారు అంటే అంతే, మా అత్తగారు అంతే. ఎందుకమ్మా ఇవన్నీ? ఓ పక్క గిన్నె కడుగుతున్నావు, కడగరాదా? అత్తగారిని కూడా కడగలా? ఎవరితోనో అక్కడ ఆరోపణ. కోడళ్ళంతా ఓ సంఘం, అత్తలంతా ఓ సంఘం, మధ్యలో మగాళ్ళు చచ్చిపోవాలి, ఇక్కడ ఉండాలో పోవాలో తెలియక. స్మార్ట్ ఫోన్లు వచ్చి చేసిన భాగవతం అండి ఇక్కడ విషయాలు. ప్రతిరోజు పెళ్ళి కాపురానికి వెళ్ళిన ఆడది మొత్తం ప్రతిరోజు day to day, minute to minute తల్లికి చెప్పాల్సిందే రిపోర్ట్ మొత్తం. కింద ఎస్ఐ గారు సిఐ గారికి, సిఐ గారు ఎస్పీ గారికి ఇచ్చినట్టే. వెంటనే ఆవిడ అక్కడి నుంచి సలహా, ఐక్యరాజ్య సమితి స్థాయిలో సలహా. ఇంకా కాపురాలు ఎందుకు ఉంటాయండి? ఖచ్చితంగా నేను మొహమాటం లేకుండా ఇదివరకే చెప్పా, శంకరాచార్య వేదిక మీద కూడా చెబుతున్నా, అమ్మాయిని కాపురానికి పంపాక వారానికి ఒక్కసారే తల్లి మాట్లాడాలి, బాగున్నావా అని చెప్పి ఫోన్ పెట్టేయాలి. అప్పుడు ఖచ్చితంగా విడాకులు ఆగిపోతాయి, విడాకులు ఆగిపోతాయి. ఏమన్నా చెబితే సర్దుకో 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 అని చెప్పాలంతే ఇక్కడ. అంతేగాని అది స్వీకరించి మా అమ్మాయిని ఎంత బాధపడతారా, మా అమ్మాయి రోజు దొండకాయ కూర తింటుందా, ఏదో కూర తిందమ్మా ఊరుకోరాదా? మొత్తం మన పెత్తనం అండి ఇక్కడ. పైగా మా అమ్మాయి అంటే నాకు చాలా ప్రేమ. అల్లుడంటే ఎందుకు ప్రేమ లేదండి? వాడేమన్నా దుర్మార్గుడా? వాడికి నువ్వే కదా కాళ్ళు కడిగిచ్చావు. ఇదంతా మన పక్షపాతం కదా. ఈ భావాలు ఏమీ పోకుండానే మనకి ఏమండి, అమ్మవారికి ఏ నైవేద్యం ఇష్టం అండి? ఈ అసూయ అనేదాన్ని పోగొడితే అది గొప్ప నైవేద్యం అమ్మా. ఈ స్వార్థం పోతే అది గొప్ప నైవేద్యం. పులిహోర పెట్టాలా, చక్కెర పొంగలు పెట్టాలా అని మమ్మల్ని అడగండి, ఏమీ పెట్టద్దు. మన జీవితాలకు మనమే శార్థం పెట్టుకోకుండా ఉంటే చాలు, ఏం పెట్టక్కర్లేదు. తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు, పది రోజులు పది రకాల చీరలు, ఎందుకండి ఇవన్నీ? ఎందుకు? జ్ఞానం లేనప్పుడు. ఇంకా అదో పెద్ద సెంటిమెంట్ ఇక్కడ. ఇవాళ పులిహోరలో ఉప్పు లేదండి, అమ్మవారికి అమ్మవారికి కూడా షుగర్ ఉందమ్మా, ఉప్పు బీపీ ఉందమ్మా, ఉప్పు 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 లేకుండా ఉంటుంది, పర్వాలేదు, చచ్చిపోక దాని గురించి. మమ్మల్ని అడుగుతున్న సందేహాలండి మేము చెప్పలేక వస్తున్నాము, నా బాధ ఇది. ఇవి సందేహాలు. పులిహోరలో ఉప్పు తగ్గింది, నా అమ్మవారికి కోపం వస్తుంది, అది చెప్పడానికి నేనవండి.
ఇప్పుడు వేయలేదు, మర్చిపోయింది, నైవేద్యం పెట్టేసింది. అలా ఇలా మొగుడుకు పెట్టినప్పుడు ఎప్పుడు ఈ అనుమానం రాలేదు, పాపం ఎంత పతివ్రతో. అమ్మవారికి పెట్టేసరికి వచ్చేసింది. వాడు ఎంతకాలం తిన్నాడో ఈ చప్పుడు తిండి, వాడి కర్మ కాలిపోయింది. మన మనస్సులో ఉండే రాగద్వేషాలు ఏవీ పోగొట్టుకోకుండా, బాధ్యతలు మనం చేయకుండా ఊరికే స్తోత్రాలు చదివేసేసి దేవుడు అనుగ్రహించే దేవుడు కాకాకు లొంగుతాడండి, నాకు అర్థం కాదు. దేవుడు అంటే కాకాకు లొంగేటవాడా? మన ప్రవర్తన అక్కర్లేదా? తేషామైవానుకంపార్థం అహం అజ్ఞానజం తమహ నాశయాం యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. పదోధ్యాయం విభూతి యోగంలో జ్ఞానదీపం అనేది పెడితేనే దేవుడు లొంగుతాడు. నువ్వు ఆవదం దీపం పెట్టాం, మంచి నూనె దీపం పెట్టాం, పల్లి నూనె పెట్టాం, పొద్దు తిరుగుడు పెట్టాం, బుర్ర తిరుగుడు పెట్టాం, ఏమి పెట్టగా జ్ఞానదీపం పెట్టు. జ్ఞానదీపంలాగా వాళ్ళలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి నేను వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని ఇస్తా. నా వైపు ఒక అడుగు వేస్తే పది అడుగులు నేను వేస్తా. ఆ ఒక అడుగు కూడా వేయకపోతే నేనెందుకు ఎడతానయ్యా వాడింటికి? అడుగు అడుక్కి రామ రాముణ్ణి ధ్యానించే త్యాగరాజు లాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఉంటాను నేను అంటాడు రాముడు. అడుగడుక్కి ఆయన్ని ధ్యానించే వాడి ఇంట్లో ఉంటాడు, కానీ ఆ ఒక్క మాట అనడానికి కూడా ఏదో పుణ్యం ఉండాలనుకునే బద్ధకస్తులు ఇంట్లో ఉంటాడా? ఆ మాత్రం పనైనా మనం చేయిద్దా? నోట్లో పెట్టిన ముద్దను కనీసం నవలనైనా నవలాలి కదా. మీరు నవిలి నా నోట్లో పెట్టండి అంటే ఏమంటారు దాన్ని? రోగాలు రావా? కనీసం పళ్ళకి ఎక్సర్సైజ్ కోసమైనా నవలాలి కదా. మీరు నవిలేసి నా నోట్లో పెట్టండి అంటే ఏమిటది? కష్టపడద్దా? కష్టపడకుండా ఏం దొరుకుతుందండి? ఏది దొరకట్లేదు, భగవంతుడు ఎలా దొరుకుతాడు? అందుకని నువ్వు కాస్త కష్టపడు, జ్ఞానదీపం పెట్టు. జ్ఞానదీపేన భాస్వత తేషామేవ అనుకంపార్థం. నా గురించి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే, నా గురించి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే, అయ్యో దేవుడా అని ఏడుస్తూ ఉంటే నాకు ఎంత జాలి అంటే అర్జున వాళ్ళంటే అనుకంపార్థం, వాళ్ళ మీద దయతో జాలితో. అహం అజ్ఞానజం తమక నాశయామి, వాళ్ళ అజ్ఞానం కారణంగా వాళ్ళలో ఉన్న తమో గుణం ఉంది, దాన్ని నేను సుదర్శన చక్రంతో ఛేదిస్తా, గ్యారంటీ, ఏం తిరుగులేదన్నాడు ఆయన. ఒక్కటే షరతు, వాడి మనస్సులో చిత్తశుద్ధి ఉండాలి, నిష్కల్మషంగా అడగాలి, వంకర కోరికలు కోరద్దు. వాడి అభివృద్ధి కోరుకున్నా పర్వాలేదు, ఎవడో నాశనం అయిపోవడం కోసం అడగద్దు నన్ను, తప్పది. నేను చేస్తాను ఆ పని. ఎలాగా? జ్ఞానదీపేన. జ్ఞానదీపం అంటే శంకరాచార్య వ్యాఖ్యానం రాశారు ఇక్కడ. ఏమిటి జ్ఞానదీపం? దీపం పెట్టాలంటే ప్రమిద ఉంటుంది, ప్రమిదలో ఒత్తి పెడతాం, అప్పుడు నూనె పోస్తాం, అప్పుడు కూడా గాలికి కాస్త అల్లల్లాడుతూ ఉంటే కాస్త అనుకూలంగా, ఇక్కడ గాలి ఎక్కువ వేస్తుంది ఇక్కడ ఉండదేమో అని కొంచెం గాలి ఉండే చోట పెడతాం, అంతే కదా. మరి మరి ఎక్కువ వేసినా ఉండదు దీపం, అసలు వేయకపోయినా కుదరదు. అందుకని గాలి కొంచెం అల్లల్లాడుతున్న గాలి ఎక్కువ వేస్తుంది ఏమవుతుందో అని పెడతాం. ఇంకా కొంచెం అనుమానంగా ఉంటే ఒక గాజు చిమ్మిని, గాజు కుప్పే దాని మీద పెడతాం, అప్పుడే కదా వెలుగు వచ్చేది. సరిగ్గా ఈ దీపం వెలిగించే విధానాన్ని శంకరాచార్య ఈ శ్లోక వ్యాఖ్యానంలో ఏం చెబుతున్నారంటే, నాయన వైరాగ్యం అనే ప్రమిద తీసుకో, అందులో నిష్కామం, కోరికలు లేకపోవడం అనే ఒత్తి పెట్టు, అందులో భక్తి అనే నూనె పొయ్యి, అప్పుడు ధ్యానం మీద ప్రీతి అనే గాలి దానికి జోడించు, అప్పుడు ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం అనే గాజు చిమ్మిని, గాజు కుప్ప దాని మీద పెట్టు, అప్పుడు సమ్యక్ దర్శనం అనేటువంటి నీ వెలుగు నీకు లభిస్తుంది ఖచ్చితంగా. రోజు దీపం పెట్టడంలో ఉద్దేశం ఇది. పైగా అజ్ఞానం ఎంత గొప్పది అంటే దీపం పెట్టినప్పుడు చదివే శ్లోకంలో ఇది ఉందండి బాబు, అది చెప్పడవడను. దీపం పెట్టు, వంద దీపాలు పెట్టు, లక్ష దీపాలు పెట్టు, కోటి దీపాలు పెట్టు. సాధ్యం త్రివర్త సంయుక్తం వన్యనా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపకం. మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టిన దీపం త్రైలో మూడు లోకాల్లో చీకటిని ఎలా పోగొడుతుందండి? ఏం మాట్లాడుతున్నావు? మూడు లోకాల చీకటి అంటే సత్వలోకం, తమోలోకం, రజోలోకం, మూడు గుణాలకు సంబంధించింది. అది మన మనస్సులో ఉంది. అందుకే మూడు పోగులు ఒత్తిగా పేనమన్నారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం. రెండొత్తులు పెట్టాలా, మూడొత్తులు పెట్టాలా, ఆరొత్తులు పెట్టాలా? ఇందులో మళ్ళీ ఇంకా దరిద్రాల్లో అష్టదరిద్రం, వితంతువులు ఎన్ని పెట్టాలా, సతంతువులు ఎన్ని పెట్టాలా, అదో లెక్క ఉంటుందండి. ఏ వితంతువులు ఏమైనా మొగుడు చంపేశారా బలవంతంగా? నాకు అర్థం కాదు. వాళ్ళంతా పాపాత్ములుగా ఎందుకు చూడాలి అసలు? వాళ్ళకో లెక్క, వీళ్ళకో లెక్కనా? వారిని పెట్టాలి, వీరిని పెట్టాలి. మా మామగారు పోయారు, దీపం పెట్టచ్చా? నువ్వు పెట్టకపోబట్టే ఆయన పోయాడమ్మా.